Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా మీ అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. అసలు డోర్ ఓపెన్ చేసేసరికి సూర్యుడు ఈ విధంగా ఇంట్లోకే వచ్చేసినట్టు అనిపించిందండి. అంత తీక్షణంగా, అంత బ్రైట్గా, అసలు దగ్గరికి ఏదో చేతికి అందిపోతున్నట్టుగా అనిపించింది అనమాట. ఎంత తీక్షణంగా ఉన్నాయంటే రేజెస్ అసలు చాలా ఇదిగా ఉన్నాయి. నేను ఇంకా వాకిలి ఇల్లు అంతా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇంకా సూర్యుడిని ఆహ్వానిస్తున్నట్టే రథం ముగ్గు పెట్టాను అనమాట. నేను ముగ్గు పెట్టి ఇలా పైకి చూసేసరికి అసలు మనకి ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాడు అంటే ఓ my God అనుకున్నాను. టైం చూస్తే నా ముగ్గులు క్లీనింగ్స్ అన్నీ అయ్యేటప్పటికి సెవెన్ క్రాస్ అయిందండి, సెవెన్ ఫైవ్ అట్లా. టైం కూడా పెద్దగా ఏం అవ్వలేదు. నాకు చాలా చాలా ఆశ్చర్యం అనిపించింది. అసలు నిజంగా రథసప్తమి అనేది ప్రూవ్ అయిపోయింది అన్నట్టుగా అనిపించింది అనమాట. సూర్యుడు లేకపోతే ఈ ప్రాణికోటే లేదు కదండి. సూర్యుడితోటే మనం ఉత్తేజితం అవుతాము. ఈ పగలు రాత్రి అనేది లేకపోతే అసలు ఎలా ఉండేదో అనిపిస్తుంది నాకైతే. ఇంకా నేను మొత్తం అన్ని క్లీన్ చేసేసుకున్నాను, స్నానం కూడా అయిపోయింది, ముగ్గు కూడా అయిపోయింది, చూసారు కదా. ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక్కడ రైస్, పెసరపప్పు అండ్ శనగపప్పు, సగ్గుబియ్యం అండి. చిన్న చిన్న క్వాంటిటీస్ తీసుకున్నాను అనమాట. దేవుడికి ప్రసాదం పెట్టినా కొంచెం హెల్తీగా చేసుకున్నాం అనుకోండి, టెన్షన్ ఉండదు తిన్నా కూడా. వాటిని అన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసేసుకుని దానికి సరిపడా వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుంటే ఏంటంటే అది విజిల్స్ వచ్చేలోపు నెక్స్ట్ ప్రాసెస్ కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ విజిల్ పెట్టేసి గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. ఇక్కడేమో పులిహోరకి తాలింపు చేసుకుంటున్నానండి. పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అండి. నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను అనమాట. దానికి కానీ ఇక్కడ నేను పోపు చేసుకుంటున్నాను. ఈ పోపు వేగుతూ ఉంటుందో పక్కన కుక్కర్ పెట్టేశాను. బియ్యము బియ్యము శనగపప్పు, పెసరపప్పు అది చక్కగా ఉడుకుతూ ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేపించేసుకుంటానండి. ఇక్కడ పోపు కూడా ఆల్మోస్ట్ వేగిపోతుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండా నేను పసుపు యాడ్ చేసేసుకుని ఒక్క నిమిషం ఉంచుకుని ఇంకా దించేసుకున్నా. ఈ లోపు కుక్కర్ కూడా చక్కగా విజిల్స్ వచ్చేసిందండి. అది చల్లారే లోపు ఇక్కడ చిక్కుడు రథం చేసేసుకుంటున్నాను నేను. వెరీ సింపుల్ అండి. నాకు చిన్నప్పుడు ఇంకా గుర్తు, అమ్మ వాళ్ళు చిక్కుడు రథం చిక్కుడు పూలతోటే పూజ చేసేవారు. అదేవిధంగా చిక్కుడు ఆకుల్లో ప్రసాదం పెట్టేవారు. బయట పాయసంలాగా పాలల్లో బియ్యం ఉడకబెట్టి తర్వాత దాంట్లో సరిపడా బెల్లము ఇవన్నీ వేసి ప్రసాదం చేసేవారు అనమాట. దాన్ని చిక్కుడు ఆకుల్లోనే నైవేద్యం పెట్టేవారు సూర్యభగవానుడికి. నాకు ఆ మెమరీస్ అట్లా గుర్తొస్తూ ఉన్నాయన్నమాట ఇది చేస్తూ ఉండగా. ఇంకా నేను ఇక్కడ రథం ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చిక్కుడుకాయలు కొన్ని పుల్లలు మనము రెడీ చేసేసుకుంటే వాటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇట్లా అసెంబుల్ చేసేసుకుంటామే. మనము గింజలోకి గుచ్చుకుంటే ఏంటంటే అది తొందరగా ఊడిపోకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అందులో చిక్కుడుకాయలు మనం అనుకున్న షేప్లో ఉండవు కదండి, ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉంటుంది అనమాట. ఇంకా మొత్తానికి బేస్ రెడీ చేసేసుకున్నాను. పైన గోపురం కూడా అయిపోయిందండి. ఇంకా ఈ లోపు నాకు కుక్కర్ కూడా చల్లారిపోయింది అనమాట. మూత తీసి జస్ట్ గరిటతోటి ఇలా అనుకుంటే ఆ మొత్తం అంతా మ్యాష్ అయిపోతుంది మనకి. ఇక్కడ గ్రెయిన్స్ కానీ పప్పు బద్దలు కానీ మనకు కనిపించవండి. శనగ పప్పు మాత్రం అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ బాణాలు పెట్టేసుకుని నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఇంకా జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని దోరగా ఫ్రై చేసేసుకుంటాము. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని పక్కా తీసేసుకుని మనం ఏదైతే ఉడకబెట్టుకుని పెట్టుకున్నామో రైస్ అండ్ దాల్ సగ్గుబియ్యం మిక్చర్ అది దీంట్లో యాడ్ చేసేసుకుంటామండి. ఎంత సింపుల్గా అయిపోతుందంటే అసలు మనకి టైమే తీసుకోదండి. కుక్కర్ విజిల్ రావడమే ఆలస్యం అనమాట. మనం ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను మిల్క్, దాన్ని వేసేసుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ వాడానండి ఈ క్వాంటిటీకి. ఇంక ఇక్కడ మీకు కావాలంటే హెల్తీగా చేసుకుందామంటే డేట్ పౌడర్ మిక్స్ చేసుకోవచ్చు, ఆర్గానిక్ జాగరీ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసుకున్నాను. దీనికి సరిపడా బెల్లం పొడి కూడా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకున్నానండి. కింద స్టవ్ ఆఫ్ చేసేయాలి బెల్లం మిక్స్ చేసేటప్పుడు. దాని గురించి ఇంకా మనందరికీ తెలిసిందే కదండి. ఇంకా పైనుంచి కిస్మిస్, జీడిపప్పు మనం వేపించుకున్నాయి. తర్వాత ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని దించేసుకోవడమే. ఇంకా పులిహోర కోసం రైస్ కూడా ఉడికిపోయి సిద్ధంగా ఉందండి. ఇంకా దాంట్లో మనం వేపించుకున్నటువంటి పోపు మిశ్రమం ఇక్కడ యాడ్ చేసేస్తున్నాము. నిమ్మకాయ పులిహోర కూడా చాలా సింపుల్గా అయిపోతుందండి, పైగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఈ పోపు వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. ఈ లోపు నిమ్మకాయ జ్యూస్ కూడా తీసుకుని పెట్టుకుంటామండి. నేను ఈ క్వాంటిటీకి రెండు లెమన్స్ వాడానండి. చాలా నిమ్మరసం బాగా వస్తుంది దీనికి. మీరు చూసుకోండి, పులుపుని బట్టి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. నిమ్మరసంలోనే దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇంకా అది వేసేసుకుని మంచిగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటామండి. అంతే, మన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. నైవేద్యాలు రెడీ అయిపోయినాయి అండి. వీటిని దేవుడి దగ్గర పెట్టడానికి అనుకూలంగా నేను బౌల్స్లోకి తీసేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర కూడా మొత్తం అంతా రెడీ చేసేసుకున్నానండి. ఇంకా నేను రెడీ అయిపోయాను. దేవుడి దగ్గర కొన్ని మందారాలు, ఈ నూరు వరహాలు కోసుకుందామని బయటకు వచ్చాను. ఇంకా పూజ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ దేవుళ్ళకి అందరికీ పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు ఇవన్నీ వేసుకున్న తర్వాత దీపారాజనతో నా పూజని ఇంకా మొదలు పెట్టేసుకున్నానండి. ఈరోజు సూర్యుడిని అంతలా చూసేసరికి నిజంగా చాలా ఇదిగా అనిపించిందండి. నిన్నటి వరకు ఒక ఎత్తు అయితే ఈ రోజు నుంచి అసలు ఆ సూర్యుని యొక్క తేజస్సు ఎన్నో రెట్లు ఎక్కువైనట్లుగా అనిపించింది అనమాట. అంటే పెద్దలు చెప్పేది కరెక్టే కదా, రథసప్తమి వరకు ఒక ఎత్తు అయితే రథసప్తమి నుంచి ఇంకా సూర్యుని యొక్క వేడి, కాంతి, తేజస్సు ఎన్నో రెట్లు అధికంగా ఉంటుంది. అక్కడి నుంచి మనకి మెల్లిమెల్లిగా సమ్మర్ స్టార్ట్ అవుతుంది అనే దానికి ఇది నిదర్శనం అనిపించింది. ఇంకా దేవుడికి మంచిగా పూజ చేసుకోవడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు అండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.